Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనం మార్చి నెల కర్కట రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే వీరు ఒక విషయంలో జాగ్రత్తగా ఉంటే వీరికి చాలా మంచిది. ఆ విషయం ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. అయితే వీరికి లాభాలేంటి, నష్టాలేంటి అన్నది ముందుగా తెలుసుకుందాం. అయితే వీరికి ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడాను కోర్టు కేసులు కావచ్చు, లేదా భూ తగాదాలు కావచ్చు, ఇంకేదైనా సరే సమస్యలు ఉన్నా కూడా ఈ యొక్క మార్చి నెలలో కొద్దిగా ఉపశమనం దొరికేటువంటి అవకాశం ఉంది. అలాగే వీరికి ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు ప్రేమ విషయంలో జాగ్రత్తగా లేకపోతే వారి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, వీరి ఇరువురు మధ్యలోకి కొంత వ్యక్తులు అనే వాళ్ళు ప్రవేశించి వారి ద్వారా వీరికి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విడిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొత్త వ్యక్తులను మాత్రం కొద్దిగా దూరంగా ఉంచడం వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ నెలలో బిజినెస్లు చేసే వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా చాలా ఆర్థికంగా చాలా బలపడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రాజకీయంలో ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా అనుకూలంగానే ఉంటుంది. అలాగే కొత్తగా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, ఉద్యోగాల్లో ఉండేటువంటి వాళ్ళకి ప్రమోషన్ల ద్వారా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ వీరికి కొన్ని ఇబ్బందులు అనేవి వీరి యొక్క శత్రువుల వల్ల చాలా ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా వీరికి ఇబ్బంది కలిగేటువంటి విషయం ఏమిటంటే, వీరి శత్రువులు వీళ్ళని దెబ్బ కొట్టాలని చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మన స్నేహితుల్లో ఉండవచ్చు, లేదా బంధువుల్లో కానీ ఎటువంటి వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నాల వల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మీరు ఆ ఇబ్బంది పడేటువంటి సమయంలో వేరే ఆలోచనలతో వేరే నిర్ణయాలు తీసుకోకుండా ఓపికతో సహనంతో ఉంటే మీకు ఈ నెల చాలా బాగా మిగతా విషయాలన్నింటిలో మీకు కలిసి వస్తుంది. ఒక్క ఈ శత్రువుల వల్ల మీరు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఈ శత్రువుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటారో మీకు మిగతా అన్ని విషయాల్లో విజయం అనేది సాధిస్తారు. ఎప్పుడైతే ఈ శత్రువుల విషయాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారో అక్కడ మీరు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి భార్యాభర్తలు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వీరికి కుటుంబంలో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అది బయట వాళ్ళ వల్ల కావచ్చు, లేదా పెద్దవాళ్ళు ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళ వల్ల, పిల్లల వల్ల వీరి భార్యాభర్తల మధ్య చాలా విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు అనే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అన్నది ఈ నెలలో మీకే చాలా మంచిది. అలాగే ఎప్పటి నుంచో సంతానం లేనటువంటి వారికి కూడా కొన్ని దోష పరిహారాలు చేసుకోవడం వల్లనే మీకు సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ యొక్క వివాహ తేదీలో కానీ లేదా మీరు పుట్టినటువంటి తేదీలో కానీ మీకు సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. వాటిని నేను పరిశీలించుకొని ఒకసారి మమ్మల్ని సంప్రదించి వాటిని చూసుకొని దాని యొక్క ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం అనేది చాలా బాగా ఉంటుంది.